నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to another video. So ముందుగా అందరికీ thank you so much నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ. ఎందుకంటే రీసెంట్గానే మన ఛానల్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబ్స్ అయితే రీచ్ అయింది. సో నన్ను ఇలానే మీరు అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను. సో లాస్ట్ టెన్ డేస్గా నేనైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేను, ఎందుకంటే లాస్ట్ ఫిఫ్టీన్ డేస్గా ఇక్కడ ఎలక్షన్స్ అవుతుండే నేను ఉండే కంట్రీలో ప్రజెంట్. సో దానివల్ల మాకు వర్క్ అనేది లేదు, అండ్ సిగ్నల్స్ కూడా మొత్తం కంప్లీట్గా సిగ్నల్స్, ఇంటర్నెట్ లేదు, నార్మల్ కాల్స్ మాట్లాడడానికి లేదు, అసలు ఇంటర్నెట్ మొత్తం. ఎందుకంటే గొడవలు అయితే ఇక్కడ చాలా ఆఫ్రికాలో ఎలక్షన్స్ అప్పుడు. సో అదంతా పెద్దగా కావద్దని చెప్పి వీళ్ళైతే మొత్తం ఇంటర్నెట్ కానీ కాల్స్ కానీ అన్నీ మొత్తం బంద్ చేశారు. సో దానివల్ల నేనైతే వీడియోస్ అయితే తీయలేను. సో రీసెంట్గా అయితే మనం ఫైవ్ హండ్రెడ్ అయితే సబ్స్క్రైబ్ అయినాము. సో దానికైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఏదైనా మనం ఒక్క అడుగుతోటే మొదలు పెట్టాలి. సో మనది కూడా ఇంకా పైకి వెళ్తామన్న ఆశతోటే ఉంటున్నాను. ఎందుకంటే మీరు కూడా నాకు సపోర్ట్ చేయాలి. నా వంతు నేను చేసేది చేస్తాను, వీడియో తీస్తాను, మీకు చూపిస్తాను, ట్రై చేస్తాను. సో నా వీడియోస్ కూడా ఏంటంటే మళ్ళీ క్లారిటీగా ఉండట్లేదు. అంటే ఎలా అంటే ఫ్రేమ్, వీడియో కెమెరా ఫ్రేమ్ కానీ, వా వాయిస్ ఓవర్ కానీ, అంటే నాకు స్టార్టింగ్ నేను కొత్తగా చేస్తున్నా యూట్యూబ్. సో నాకు అంత ఐడియా లేదు, అంటే ఏ యాంగిల్లో కెమెరా పెట్టి ఎట్లా రికార్డ్ చేయాలి, అంటే ఎలా వాయిస్ ఓవర్ చేయాలి. ఎందుకంటే ఒక నార్మల్ ఒక పది నిమిషాలు వీడియో తీస్తేనే యాభై క్లిప్స్ వస్తున్నాయి ఫోన్లో. ఆ యాభై క్లిప్స్ని ఎడిట్ చేయాలంటే అమ్మ అయిపోతుంది, అంత ఈజీ ఏం లేదు. సో ఆ యాభై వీడియో క్లిప్స్ని ఎడిట్ చేసి మళ్ళీ దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ దాన్ని సెట్ చేసి ఎడిట్ చేసి మళ్ళీ రిమూవ్ చేసి అంతా సెట్ చేసి సుక్కలు కనిపిస్తున్నాయి వీడియో. సో నాకు కూడా మెల్లిమెల్లి అర్థమవుతుంది, అంటే ఓకే లాస్ట్ వీడియో ఈ మిస్టేక్ అయింది, ఓకే ఈ వీడియోలో ఓకే వాయిస్ ఓవర్ ఇలా ఇవ్వాలి. సో అలా నేర్చుకుంటున్నాను అన్నట్టు ప్రతిదీ. సో చూద్దాం మనం వీడియోస్ అయితే క్లారిటీగా చూపించడానికి ప్లస్ మళ్ళీ వాయిస్ ఓవర్ కూడా కరెక్ట్ ఇవ్వడానికి ట్రై చేద్దాము. ఎందుకంటే నా దగ్గర ఉన్న మైక్ కానీ, ఫోన్ అయితే ఉంది, బట్ మైక్ కానీ సంబంధించినవి ఉంటాయి కదా మనకి వీడియోస్కి తీయాల్సినవి అవన్నీ, అవైతే మన దగ్గర కరెక్ట్గా లేవు. సో అన్నీ అడ్జస్ట్ అయితే తీస్తున్నాను. సో కొద్దిగా ఏమనుకోకండి, చూద్దాం మనం తర్వాత మనము కొద్దిగా మన ఛానల్ అనేది గ్రో గ్రో అవుతున్న కొద్దీ మనం కూడా అప్డేట్ అవుతూ మనం కూడా కావాల్సిన అన్నీ తెచ్చుకుందాము. సో ఎందుకంటే నాకు యూట్యూబే మెయిన్ కాదు కదా, ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చింది వర్క్ చేసుకోవడానికి. సో నేను వర్క్ చేస్తూ యూట్యూబ్ చేస్తున్నాను. సో ఫస్ట్ వర్క్, తర్వాత యూట్యూబ్. సో అందుకని చెప్పి వీడియోస్ కూడా అంత క్లారిటీగా లేదు. చూద్దాం మనం వర్క్ ఇప్పుడు వర్క్ చేసుకుంటా యూట్యూబ్ కూడా చేయాలి, ట్రై చేస్తున్నారు రెండింటికి. సో చూద్దాం ఎలా అవుతుంది ఏంటి అని చెప్పి. సో మనకైతే ఛానల్ కావాల్సింది ఇప్పుడు వాచ్ అవర్స్ కావాలి. సో వాచ్ అవర్స్ అయితే చాలా ఉంది, బట్ తక్కువ ఉంది. సో ఛానల్ మానిటైజ్ కానీ మనకి వాచ్ అవర్స్ అనేది మెయిన్ ఉంది, watch hours plus short views కానీ. సో వాచ్ అవర్స్ రావాలంటే మనం వీడియోస్ అనేది కంటిన్యూగా తీయాలి. డైలీ ఒక వీడియో అప్లోడ్ చేస్తే కానీ మనకి ఆ టార్గెట్ రీచ్ కాము. ఆ లెవెల్లో ఉంది, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఉంది. సో అంత ఈజీ ఏం కాదు అది. సో నేనేమనుకుంటున్నా అంటే ఇక్కడ డైలీ డైలీ వ్లాగ్ లాగా తీద్దామని చెప్పి అనుకుంటా. అంటే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేస్తున్నాం ఆఫ్రికాలో, ఏం చేస్తున్నాము అంటే ఇక్కడ ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి, అది ఇది అని చెప్పి అన్నీ కవర్ చేయడం చూద్దాం. సో డైలీ వ్లాగ్స్ లాగానైతే ట్రై చేద్దాము. సో రేపటి నుంచి అయితే అలా చేద్దాం అనుకుంటున్నాను నెక్స్ట్ వీడియో నుంచి. సో చూద్దాం మరి, మనకి టైం కూడా ఉండాలి, ఎందుకంటే టైం కూడా సహకరించాలి మనకి. సో చూద్దాం మరి. మా మెయిన్గా ఈ ఛానల్ నేను క్రియేట్ చేయడానికి అంటే ఈ యూట్యూబ్ మెయిన్గా యూట్యూబ్ నేను ఓపెన్ చేయడానికి కారణం ఏంటంటే లాస్ట్ టూ ఇయర్స్ బ్యాకే నేను ఆఫ్రికా వచ్చా వర్క్ చేయడానికి. సో ఆ టైంలో నేను పల్లెటూర్లలోకి వెళ్ళాను, చాలా పల్లెటూర్లు చూసాను, నేను చాలా వర్క్ చేశాను. పల్లెటూర్లు ఎట్లా అంటే మన నైన్టీన్ నైంటీస్లో ఎలా ఉంటుందో అంతకంటే ఓల్డ్లో ఉంటుంది. అక్కడ కరెంట్ ఉండదు, వాటర్ ఉండదు, రోడ్స్ ఉండవు, స్కూల్స్ ఉండవు, మొత్తం పూరు గుడిసెలు, మళ్ళీ సోలార్, మొత్తం ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క సోలార్, ఒక్కొక్క లైటు. వాళ్ళ జీవన విధానం ఏంది, వాళ్ళు ఎలా ఉంటారు అంత చిన్న విలేజ్లో, అంటే వాళ్ళు ఎలా ఏం పని చేస్తారు ఏంటి. నేను చాలా అనుకున్నాను అంతకుముందుకు. ఊర్లలోకి ఏంటంటే నాకు వర్క్ అనేది ఏమి ఉండదు. ఊర్లో ఒక ఊర్లో మనం బోర్ వేస్తున్నామంటే ఆ ఊరు మొత్తం ఒక బోర్ వేస్తున్నామంటే ఆ బోర్ స్టార్ట్ అయిందంటే నాకు అసలు ఏ వర్క్ ఉండదు మళ్ళీ అయిపోయేదాకా. సో ఆ టైంలో నేను ఏం చేసేవాడిని అంటే నార్మల్గా మనకి నేను కూడా పల్లెటూరు నుంచి వచ్చాను. సో ఆ వాతావరణం కానీ అవన్నీ కానీ కొంచెం మంచిగా అనిపిస్తుంది. సో మొత్తం తిరిగేవాడిని, చూసేవాడిని. సో అప్పుడు ఆ థాట్ వచ్చింది, మనం కూడా ఒక వీడియో యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేద్దాము, చేసి ఆఫ్రికాలో పల్లెటూర్లు ఎలా ఉంటాయి, మేము ఎలా బోర్లు వేస్తున్నాము, ఆ రోడ్ల మధ్యలో మేము ఎలా స్ట్రగుల్ అవుతాము, సో అవన్నీ చూపిద్దామన్న కాన్సెప్ట్ తోటి నేను ఈ ఛానల్ అయితే క్రియేట్ చేశాను. కానీ నేను రీసెంట్గా ఇండియాకి అయితే వెళ్ళాను six months back. So six months తర్వాత నేను ఇక్కడ మళ్ళీ వచ్చాను ఈ కంట్రీకి. వచ్చి టూ మంత్స్ అవుతుంది. సో ఈ టూ మంత్స్లో నేను అవుట్ సైడ్ అయితే వెళ్ళట్లేదు, మొత్తం ఆఫీస్కనే వర్క్ అవుతుంది. ఎందుకంటే మనకు పల్లెటూర్లలో కూడా రాలే వర్క్స్. సో వెయిట్ చేస్తున్నా పల్లెటూర్ల వర్క్ కోసం. సో ఆ వర్క్ ఎప్పుడైతే మనకైతే ఎప్పుడైతే ఆ విలేజ్లలో వర్క్స్ అయితే వస్తాయో ఆ టైంలో నేను హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ కాదు థౌసండ్ పర్సెంట్ నేను వెళ్ళి ఆ విలేజెస్ ఎలా ఉంటాయి ఏంది అని చెప్పి మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తా. మీరు చూడండి, అరే మరి ఇలా ఉంటుందా అన్నట్టు మీకు కూడా షాక్ అవుతారు. అసలు ఒక్కొక్క విలేజ్లోనైతే వాటర్ తాగడానికి కూడా ఉండే వాళ్ళు మన కాలువలో నీళ్ళు తాగుతారు. సో అంత దారుణంగా ఉంటుంది. సో అన్నీ మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. సో వెయిటింగ్ నేనైతే నా మెయిన్ టార్గెట్ వచ్చేసి వ్లాగ్స్ అని కాదు, మెయిన్ టార్గెట్ నాది ఆఫ్రికన్ విలేజెస్. నాకు నమ్మకం ఉంది హండ్రెడ్ పర్సెంట్ విలేజెస్ మీకు చూపిస్తే మీరు అందరికీ నచ్చుతుంది, మీరు కూడా చూస్తారు. నా ఛానల్ కూడా అదే టైంలో గ్రోత్ అవుతుంది అన్న నమ్మకంతో నేను ఉంటున్నా. బట్ నాకు ప్రజెంట్ అయితే వెళ్ళట్లేదు. సో వెయిట్ చేస్తున్నా, ఎప్పుడైతే వెళ్తానో ఆ టైంలో నేను స్టార్ట్ చేస్తాను. సో అప్పటి వరకు నార్మల్ ఇలానే వీడియోస్ అయితే కవర్ చేస్తాను. ఇక్కడ లోకల్లో లోకల్లో చూపించడానికి ఏమి ఉండదు, సేమ్ మనలాగానే రోడ్లు ఉంటాయి, బిల్డింగ్లు ఉంటాయి, అదే వర్క్స్ మొత్తం ఇల్లులకనే ఉంటాయి. ఏం బిల్డింగ్ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి, పోతాము, బోర్ వేస్తాము, వస్తాము. అట్లా ఏం చూపించడానికి ఏమి ఉండదు, నార్మల్ అదే. సో అందుకని చెప్పి నాకు కూడా వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ అనేది లేదు. ఈ చూపించింది ఎంత అని చూపిస్తే మనకి ఎట్లా అంటే వీడియోస్ అనేది వెరైటీ ఉండాలి, ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వెరైటీ. సో విలేజెస్కి ఏంటంటే ఒక్కొక్క విలేజ్లో ఒక్కొక్క వెరైటీ ఉంటుంది. సో దాన్ని బట్టి మనం వీడియోస్ తీసుకుంటే మనకు కూడా ఫోన్ చేస్తారు ఇండియా నుంచి. ఇక మనం అవుట్ సైడ్ ఉన్నామంటే ఎంతే, ఇక తప్పదు, ఇండియా నుంచి ఫోన్స్ వస్తాయి ఇంటి నుంచి అది ఇది అని చెప్పి. సో వెళ్దాం మ్యాటర్లోకి. సో ఇది మనం అనుకుంటున్న టార్గెట్. మొత్తం డిస్టర్బెన్స్, మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం, కంటిన్యూ చేస్తాం. సో ఇందాక ఫోన్ అయితే వచ్చింది, సో మొత్తం డిస్టర్బెన్స్ అయింది. సో ఏంటంటే నేను చెప్తుంది ఏంటంటే మనకి ఒక్కొక్క విలేజ్లో ఒక్కొక్క వెరైటీ ఉంటుంది. సో వీడియో కూడా మీకు ఎట్లా అంటే కంటెంట్ అనేది కంటెంట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటే మీకు కూడా నచ్చుతుంది, మన వీడియో రీచ్ అనేది వెళ్తుంది. సో మన ఒకటే కంటెంట్ ఒకటే రకంగా ఉంటే మాత్రం వీడియోస్ చూడరు, చూసినా బోర్ వస్తుంది, బోరింగ్ అనేది రావద్దు వీడియో మెయిన్ చూడడానికి. సో అర్థమైంది కదా, నా మెయిన్ టార్గెట్ వచ్చేసి విలేజెస్. సో వెయిటింగ్ దానికోసం అయితే విలేజెస్కి వెళ్ళడానికి. సో చూద్దాం మరి ఎప్పుడు వెళ్తాను ఏంటో నాకు తెలియదు ఎగ్జాక్ట్గా. లిటరలీ వెయిట్ చేస్తున్నా వీడియోస్ కోసం అయితే, నాకు ఎప్పుడెప్పుడు తీద్దామా అని ఉంది అసలు వీడియోస్. కానీ చూద్దాం మరి అది ఎప్పుడవుతుందో ఏందో, నా చేతిలో లేదు ఏం లేదు. వర్క్ వస్తే పోవాలి, చేయాలి, వీడియో తీయాలి, అప్లోడ్ చేయాలి. సో చూద్దాం మరి ఈ రోజు నుంచి అయితే డైలీ బ్లాగ్. ఈ నేను నార్మల్గా నేనే ఏమనుకున్నానంటే నెక్స్ట్ వీడియో నుంచి డైలీ బ్లాగ్ లాగా తీద్దాం అనుకుంటున్నాను. సో ఈరోజు స్టార్ట్ చేద్దాం అది. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈరోజు ఏం చేస్తాను ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఆల్రెడీ ఒక మిషన్ అయితే వర్క్ చేస్తుంది. సో ఇంకొక మిషన్ వర్క్ పంపించాలి ఇప్పుడు. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. నేను మా లోకల్ ఏజెంట్ కోసం వెయిట్ చేస్తున్నాను. సో వచ్చేసి ఈ సెకండ్ నా దగ్గర ప్రజెంట్ రెండు మిషన్స్ ఉన్నాయి. సో రెండు మిషన్స్ నేనే చూసుకుంటున్నా ప్రజెంట్. సో చూద్దాం ఆ రెండు మిషన్స్ వర్క్ ఎలా అవుతాయి ఏంటి అనేది. సో వీడియోలోకి వెళ్ళిపోదాము, చలో.
చెప్పినా లోకల్ ఏజెంట్ అని చెప్పి మొన్నడే త్రోరే say hi.
Hi, hello people.
Hi family. So second point అయితే సైట్ అయితే చూడడానికి వెళ్తున్నాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత బండి అయితే పార్క్ చేసి వర్క్ అయితే స్టార్ట్ చేయాలి.
Yeah, yeah, yeah.
So second machine దగ్గరికి వెళ్దాం అనుకున్నా, బట్ ఇప్పుడైతే సైట్ అయితే చూడడానికి వెళ్దాము.
Going fine, fine.
సో సైట్ చూసిన తర్వాత ఈ మిషన్ కూడా పార్క్ చేసి ఈ రెండు బండ్లది వీడియో అయితే కవర్ చేద్దాం.
సో కార్లోనైతే స్టార్ట్ అయితే అయినాము. ఆఫీస్ నుంచి పక్కనే జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అంతే. చూస్తున్నారు కదా, సిటీలోనే మట్టి రోడ్డు. ఇది వచ్చేసి గ్యాస్ స్టేషను, డీజిల్ అదే మన పంపు, పెట్రోల్ పంప్ స్టేషన్. ఇక్కడ ఉండి ఉండి మొత్తం ఇదే లాంగ్వేజ్ వస్తుంది. చూస్తున్నారు కదా, లోకల్ సిటీలో కూడా ఇలా ఉంటుంది రోడ్డు. సో ఇప్పుడే సైట్ కాడికి అయితే వచ్చినాము. సో మనం వేయాల్సిన బోర్ ఇక్కడే అనమాట. ఈరోజు ఈ ఇల్లు దగ్గర వేయాల్సిన పాయింట్ అయితే ఇక్కడనే అనమాట. సో ఇది ఎంట్రీ, ఇక్కడ నుంచి మన మిషన్ అయితే వస్తుంది. సో సైట్ అయితే ఓకే. సో ఇక్కడ పాయింట్ అని చెప్పింది మనోడు. సో ఇక్కడైతే ఎలాంటి ప్రాబ్లం లేదు, సైట్ అయితే ఓకే. సో వెళ్ళిపోదాం ఇప్పుడు ఆఫీస్ కాడికి వెళ్ళి డైరెక్ట్ ఇంకో బండి కాడికి వెళ్ళి అక్కడ వర్క్ అనేది ఎలా అవుతుందో చూద్దాం.
అక్కడ నుంచి అయితే నేరుగా ఇంకో మిషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము ఇద్దరము. మనల్ని కూడా రమ్మని చెప్పిన నాతో పాటు, దా వెళ్ళి చూద్దాం అక్కడ దాకా వర్క్ అయితే ఎక్కడ దాకా వచ్చిందో వెళ్దాం అని చెప్పి. సో ఇప్పుడైతే ఆ బండి దగ్గరికి వెళ్తున్నాము. సో అక్కడికి వెళ్ళి చూద్దాం ఆ బండి ఏం దాకా అయింది ఏంది అని చెప్పి. బండి ఇక్కడికి అయితే వచ్చినాము. సో ఇక్కడ వర్క్ అయితే కంటిన్యూ జరుగుతుంది. మనకి ఇక్కడ ఎనిమిదో రాడ్కి రౌత్ అనేది వచ్చింది. సో ఎనిమిదో రాడ్ అంటే మనకి ముప్పై ఆరు మీటర్ల దాకా అవుతుంది iron casing. So iron casing చేసి వర్క్ అయితే కంటిన్యూ చేస్తారు మనలో. సో చూద్దాం మరి ఐరన్ కేసింగ్ చేసి కింద రౌత్ మంచిగా ఉంటే ఏం కాదు, ఎలా అవుతుందేమో చూడాలి. వర్క్ అనేది ఇదే ప్రాబ్లం ఇక్కడ. వీళ్ళైతే వర్క్ కంటిన్యూ చేస్తారు. సో మనం అయితే ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం ఇప్పుడు. ఇంకో మిషన్ అయితే అక్కడ వర్క్ అయితే వెళ్తుంది. సో అక్కడ వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ నేను ఇంటికి వెళ్ళాలి. సో ఫుల్గా ఆకలి అవుతుంది. ఒకసారి ఆఫీస్కి వెళ్ళి వండుకొని తినేసి ఇంకో పాయింట్కి వెళ్ళి చూద్దాం. ఇప్పుడైతే ఇంటికి వచ్చిన. సో వండుకొని తినేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఇంకో మిషన్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇక మనది ఏంటంటే ఇక ఇదే వర్క్ ఉంటుంది అన్న మనం డైలీ మార్నింగ్ లేస్తాం, మనకి ఎక్కడైతే వర్క్ ఉందో అక్కడికి వెళ్ళాలా, వర్క్ స్టార్ట్ చేయాలా, మళ్ళీ వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి రావాలా, బండి పార్క్ చేసేయాలా. ఇక ఇక్కడ మనకి ఏంటంటే మొత్తం వర్క్ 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 అంతే. ఇక మనం వచ్చింది వర్క్ పర్పస్, వర్క్ సంబంధించిందే ఉంటుంది. మనం మొత్తం బోర్వెల్ ఫీల్డ్ అనమాట. సో బోర్వెల్ ఫీల్డ్ సంబంధించిందే ఉంటుంది డైలీ మొత్తం. పొద్దున లేచినప్పటి నుంచి నైట్ వరకు మనకి మొత్తం అదే వర్క్ ఉంటుంది అనమాట. సో చూద్దాం మరి ఆ బండి అయితే అక్కడ కంటిన్యూ అవుతుంది. సో ఈ బండి కాడికి అయితే వెళ్ళాలి. సో తినేసి వెళ్దాం.
ఇందాకే అన్నం కూడా తినేసిన. సో బండి కాడికి అయితే వెళ్దామని చెప్పి తమిళ అన్నకైతే కాల్ చేసిన. అక్కడ వచ్చేసి తమిళ నుండి వర్క్ చేసే డ్రిల్లరు. సో లాస్ట్ వీడియోలు చూసారు కదా ఆన్నే. సో అక్కడికైతే వెళ్దాం అనుకున్నాను. బట్ అన్న ఏమన్నాడంటే చింటూ ఇంకా కస్టమర్ అయితే రాలేడు, ఆ వర్క్ అయితే ఇంకా స్టార్ట్ చేయలే అని చెప్పిండు. సో వర్క్ స్టార్ట్ చేయండి అక్కడికి వెళ్ళి మనం ఏం చేస్తామని చెప్పి ఇక్కడనే ఉన్నాను. సో అన్నకైతే చెప్పిన మరి కస్టమర్ రాగానే మనకైతే కాల్ చేయన్న అని చెప్పి. సో ఇందాక మనం వీడియోలో చూసాం కదా ఫస్ట్ మిషన్ వర్క్. సో అక్కడైతే వాటర్ అయితే వచ్చేసింది డెబ్బై మీటర్లకి. సో అక్కడ కాల్ చేసి కేసింగ్ అయితే కావాలని చెప్పారు. సో అక్కడ కేసింగ్ అయితే లేదు సరిపడా. సో ఈ మన ఇంకో బండి అయితే ఉంది. సో ఈ బండి ఇక్కడికి రమ్మని చెప్పిన. సో ఈ బండి రాగానే ఈ బండ్ల నుంచి కేసింగ్ ఆ బండిలో ఇచ్చి అక్కడ వర్క్ అయితే కంప్లీట్ అయిపోద్దాము.
చూస్తున్నారు కదా ఈ బండ్లో అయితే కేసింగ్ అవుతుంది. సో ఇప్పుడు ఈ బండిలో వెళ్ళి ఆ బండికి అయితే కేసింగ్ ఇచ్చేసి వద్దాం.
ఈ బండిలోనైతే మనము ఆ బండి కాడికి అయితే వెళ్దాము. అక్కడికి వెళ్ళి ఆ పీవీసీ ఇవ్వడానికి వెళ్దాము. సో నేను కూడా బండిలోనే వెళ్తున్నాను, ఎందుకు ట్రాన్స్పోర్ట్ మళ్ళీ మనీ వేస్ట్ అని చెప్పి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం.
సో జస్ట్ ఇందాకే మనం పాయింట్ కాడికి అయితే రీచ్ అయినాము. సో ఇదన్నమాట మనం చేస్తుంది. ఇక్కడైతే వర్క్ అయితే అయిపోయింది. డెబ్బై మీటర్లు వేసినాం, ఫుల్ వాటర్ వచ్చేసింది. ఒకసారి ఈ వీడియోలో చూపిస్తా చూడండి ఆ వాటరు.
చూస్తున్నారు కదా ఇక్కడైతే ఫుల్ వాటర్ వచ్చేసింది. ఫుల్ అంటే ఫుల్, చాలా ఫుల్ ఉంది వాటర్. సో ఈ వాటర్ అయితే సరిపోతాయి.
అయితే ఆల్మోస్ట్ బోర్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. సో కేసింగ్ అయితే ఇచ్చేసినాము. సో ఇక్కడ నుంచి అయితే మళ్ళీ ఆఫీస్ కాడికి అయితే వెళ్తున్నాము. వీళ్ళైతే కంటిన్యూ చేస్తారు ఇక్కడ. ఆ కేసింగ్ వేసేసి కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేస్తారు. సో చూద్దాం మరి అక్కడే నాకు తెలిసి బండి స్టార్ట్ అవుతుందో కాదో తెలియదు ఈరోజు, చూడాలి ఇక. నాకు తెలిసి నైంటీ పర్సెంట్ కాదు ఈరోజు. సో రేపే స్టార్ట్ చేయాలి అక్కడ. చూద్దాం మరి ఏమవుతుందో. ఇప్పుడైతే ఆఫీస్కి అయితే వెళ్తున్నాము.
ఇందాక ఇంటికైతే వచ్చినాము ఆఫీస్కి. సో అక్కడ వాళ్ళ పని అయితే వాళ్ళ పని కంటిన్యూ చేసుకుంటారు. కానీ ఈ మిషన్కే ఇప్పుడు వర్క్ అనేది అవుతుందో కాదో ఈరోజు తెలియదు, స్టార్ట్ అవుతుందో కాదో. సో మనమైతే ఈరోజు మటన్ అయితే తెచ్చుకుందాము. మటన్ తెచ్చుకొని వండుకుందాం. చాలా డేస్ అవుతుంది మటన్ తినక. సో మటన్ తెచ్చుకొని వండుకుందాం. ట్యాక్సీ అయితే తీసుకొని ఆ మటన్ షాప్కి అయితే వెళ్ళిన. అక్కడికి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి ఆ మటన్ తీసుకొని మళ్ళీ రిటర్న్ అవుదాం.
Un mois salaire payé ça quatre.
Identifie son poste de, de titulaire qu'il avait perdu. Hein. Regardez, c'est encore lui là qui vient couper, qui vient récupérer ce ballon de Jong. Il aura effectué tous ses changements.
చూస్తున్నారు కదా, మరి మటన్ అయితే ముక్కలు ముక్కలు కట్ చేసిండు. మనకు నచ్చిన పీసెస్ తీసుకుంటే తీసుకున్న పీసెస్ని కట్ చేసి మనకి ఇస్తాడు. వాళ్ళైతే అట్లా కట్ చేసి అక్కడ పెడతారు. మనకు నచ్చింది మనం తీసుకొని కట్ చేయించుకొని తీసుకోవాలి.
ఇప్పుడే మటన్ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చిన. సో దీన్ని అయితే వండుకుందాం మరి రాత్రికి. సో చూడాలి మరి. ఇప్పుడైతే టైం ఫోర్ అవుతుంది ఈవినింగ్. ఈరోజు డే ఎంత ఎండ్ అవుతుంది మరి. వర్క్ అయితే ఇప్పుడు వెళ్ళాము ఇక అక్కడికి. చూడాలి ఇప్పుడు నడుస్తున్న బండినే కంప్లీట్ చేసుకొని ఈ రోజు అయితే కంప్లీట్ చేసుకోవాలి.
ఫస్ట్ బండి అయితే వర్క్ అయితే కంప్లీట్ చేసుకొని ఆఫీస్కి అయితే వచ్చింది. ఆ బండి అయితే మనం డైలీ లాగానే లోపల పార్క్ చేస్తున్నాము. సో ఇది ఈరోజు బ్లాగ్ చూసారు కదా. బ్లాగ్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో ఇలాగే మనం డైలీ బ్లాగ్ తీయడానికి ట్రై చేస్తాను. నాకు టైం ఉంటే తీస్తాను. సో నాకు టైం కూడా కావాలి. సో చూద్దాం మరి, ఇక్కడ టైం కూడా సహకరిస్తే మనం ఇలాగే బ్లాగ్ తీసి అప్లోడ్ చేద్దాము. సో ఇందాకే మటన్ కూడా వండుకున్నాము, తెచ్చుకుంది. చూడండి ఒకసారి వీడియోలో. సో చూడండి, చూసారు కదా, మటన్ కూడా వండుకున్నాం మనము. సో ఇక తినేసి పడుకుందాం. రేపటి వీడియోతో మళ్ళీ వద్దాం. Bye bye.